తాజాగా తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన టీటీడీ బోర్డు కొన్ని సంచలన నిర్ణయాలు తీసుకుందట. టీటీడీ పర్మనెంట్ ఉద్యోగులకి పదిహేను వేల నాలుగు వందల రూపాయలు, కాంట్రాక్ట్ అలాగే అవుట్సోర్సింగ్ ఉద్యోగులకి ఏడు వేల ఐదు వందల ముప్పై ఐదు రూపాయల వంతున శ్రీవారి బ్రహ్మోత్సవ బహుమానం అందజేయబోతున్నారు. బ్రహ్మోత్సవాల్లో పనిచేసిన సిబ్బందికి కూడా అదనంగా టెన్ పర్సెంట్ ఇవ్వబోతున్నారట, పది శాతం. అంతేకాదు, చెన్నై టీ నగర్లోని శ్రీవారి ఆలయం పరిధిలో ఉన్న ఆరు వేల రెండు వందల ఇరవై ఏడు చదరపడుగుల స్థలాన్ని కూడా దాతల సహకారంతో పద్నాలుగు కోట్ల రూపాయలు కొనుగోలు చేయాలని నిర్ణయించారట. వేదవర్సిటీ వీసీ ఆచార్య రాణి సదాశివమూర్తిని తొలగించాలని నిర్ణయం తీసుకున్నారు. అలాగే టీటీడీ కొనుగోలు విభాగంలో అవకతవకలు జరిగినట్లు వచ్చిన ఆరోపణలపై ఏసీబీతో విచారణ కూడా ఆదేశించారట. అంటే ఈ కీలక నిర్ణయాలతో ఒక రకంగా టీటీడీ బోర్డు ఒక కీలక అడుగు వేసిందని చెప్పాలి. అలాగే ఈ పర్మనెంట్ ఉద్యోగులు, కాంట్రాక్టు అలాగే అవుట్ సోర్సింగ్ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో బ్రహ్మోత్సవాల్లో వాళ్ళ పనితీరుని మెచ్చి వాళ్ళని ప్రశంసించడం, అలాగే వాళ్ళకి ఈ ప్రోత్సాహకాలు కూడా అందించడం ఒక రకంగా ఉద్యోగులందరికీ ఒక గుడ్ న్యూస్ అని చెప్పాలి.